Hello మా bros, this is Chintu and welcome to our channel. ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు three B H K movie review. ఈ మూవీ గురించి నా ఒపీనియన్ అడిగితే మాత్రం నాకైతే నచ్చలేదు మామ. ఎందుకో తెలియదు కానీ ఈ వీక్లో రిలీజ్ అయ్యే ప్రతి మూవీ నాకైతే రాడ్ మీద రాడ్ వేస్తుంది. ఇది నేను ఈ వీక్లో చూసింది సెకండ్ మూవీ, ఇది కూడా రాడ్ ఉంది. సరే, మనం త్రీ బిహెచ్కే మూవీ గురించి రివ్యూ మాట్లాడదాం. మామ సీరియస్ చెప్తున్నా, మూవీ చూస్తున్నంతసేపు ఒక సర్టెన్ టైం వచ్చిన తర్వాత హెడ్ ఏక్ అయితే వచ్చింది మామ నాకైతే లిటరల్లీ. ఒక పోర్షన్ తర్వాత యోగి బాబు గారు అయితే ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆయన వచ్చిన తర్వాత చూడడానికి కొంచెం బాగుంది, ఒక ఫన్ అయితే జనరేట్ చేయడానికి ట్రై చేశారు. నేను ఈ వీక్ అప్డేట్స్ లో ఈ మూవీ గురించి చాలా క్లియర్ గా చెప్పా. ఈ మూవీ అవుట్లైన్ అయితే బాగుంది, కానీ మూవీ ఎగ్జిక్యూషన్ కరెక్ట్ గా చేస్తే మాత్రం ఇది మంచి హిట్ అయితే అవుతుందని. బట్ ఆ ఎగ్జిక్యూషన్ ప్రాపర్ గా అయితే లేదు, దాంట్లో ఫెయిలియర్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీలో కూడా అసలు హై సీన్స్ అయితే ఏమీ లేవు. ఇన్ఫాక్ట్ వీళ్ళు రెంట్కి ఇల్లు కాదు, ప్రపంచంలో ఉన్న దరిద్రాలన్నీ రెంట్కి తీసుకున్నారా అని అనిపించింది. మూవీ చూస్తున్నంతసేపు అన్ని రకాల దరిద్రాలు అయితే కనిపిస్తాయి. ఒక స్టేజ్ లో అయితే ఒరే దరిద్రాలన్నీ ఆపి స్టోరీ ఇంకా క్లోజ్ చేయరా బాబు అని థియేటర్లు అరవాలనిపించింది. సింపుల్ గా ఒక మిడిల్ క్లాస్ లో ఉన్న ప్రాబ్లమ్స్ అని ఒక లిస్ట్ లో రాసుకొని ఒకదాని తర్వాత ఒకటి షూట్ చేసుకొని ఆ షూట్ చేసుకున్న క్లిప్స్ ని ఒకదాని తర్వాత ఒకటి పెట్టి మధ్యలో ఉన్న ప్రాబ్లమ్స్ ని యాడ్ చేసి మొత్తం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ దీనికి రిలేటబుల్ అవుతారు, బాగా కనెక్ట్ అవుతారని చెప్పి రాసినట్టయితే అనిపిస్తుంది. అలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ రిలేటబుల్ అవ్వాలంటే మొత్తం దరిద్రలే కాకుండా కొన్ని సంతోషాలు కూడా ఉంటే బాగుండేది. బట్ ఇందులో సంతోషాలు లాంటి ఏమీ లేవు. ఒక మిడిల్ క్లాస్ పర్సన్ ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ కొనుక్కోవాలి ఆర్ త్రీ బిహెచ్కే ఇల్లు కొనుక్కోవాలంటే ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తాయి, అసలు దాచిన డబ్బుని ఎన్ని విధాలుగా ఖర్చు అయిపోతుంది, ఎన్ని విధాలుగా డబ్బుని దాయాలని చూస్తారు, అసలు కొడుకు ఏం చేస్తాడు, కూతురు ఏం చదువుతుంది, అసలు కూతురు రోల్ ఏంటి, కొడుకు రోల్ ఏంటి అండ్ తండ్రి రోల్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. మేబీ ఈ మూవీ ఎక్కడో ఫ్యామిలీ ఆడియన్స్ కి అయితే కనెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది, అక్కడ వచ్చే ప్రాబ్లమ్స్ కొన్ని రిలేటబుల్ గా ఉన్నాయి కాబట్టి. పర్ఫార్మెన్సెస్ గురించి మాట్లాడుకోవాలంటే అందరూ బాగా చేశారు. ఎస్పెషల్ గా చెప్పుకోవాలంటే Siddharth చాలా బాగా చేశాడు. కొన్ని కొన్ని ఫాదర్ అండ్ సన్ సీన్స్ చూసిన తర్వాత నాకు బొమ్మరిల్లు వైబ్స్ అయితే వచ్చాయి. అంటే బొమ్మరిల్లు మూవీలో కూడా ఫాదర్ అండ్ సన్ మాట్లాడుకునే సీన్స్ ఉంటాయి కదా, సో అవి అయితే గుర్తు చేసినట్టయితే అనిపించింది ఈ మూవీలో. ఓవరాల్ గా మూవీ గురించి చెప్పాలంటే ఈ మూవీలో దరిద్రాలు చూసిన తర్వాత మన లైఫ్ లో కూడా చాలా దరిద్రాలు ఉంటాయి కాబట్టి కొన్ని కొన్ని సీన్స్ కి ఎందుకో కనెక్ట్ అవుతాం అండ్ తర్వాత మళ్ళీ వెంటనే డిస్కనెక్ట్ అవుతాం. బీజిఎం అయితే గుడ్ అండ్ డీసెంట్ అని చెప్పుకోవచ్చు. సాంగ్స్ అయితే ఓకే ఓకే. ఓవరాల్ గా ఈ మూవీని మీ ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూడండి. మీకు నచ్చకపోయినా అట్లీస్ట్ మీ ఫ్యామిలీలో ఎవరికైనా కనెక్ట్ అవ్వచ్చు. లైక్ మీ ఫాదర్, మదర్, చెల్లి, అక్క, తమ్ముడు ఎవరికైనా కనెక్ట్ అవ్వచ్చు. సో ఫ్యామిలీతో కలిసి కూర్చొని చూసేయచ్చు. ఈ మూవీ చూసిన వాళ్ళు ఎవరైనా సరే నా రివ్యూ చూసుంటే మీ హానెస్ట్ రివ్యూ కింద కామెంట్స్ లో కామెంట్ చేసేయండి. అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. గంట అయితే ఆన్లో పెట్టుకోండి. మళ్ళీ వచ్చే కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తా. Until then signing off, bye.